హలో హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మిర్చా ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే ఆ సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట సంబల్ని అయితే యాక్టివేట్ చేసి చేసుకోండి మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్వర్క్ వరకు అయితే చూడండి ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి మార్కెట్ పొజిషన్ ఏంటి అలా ఏంటి మొత్తం అయితే అర్థమవుతూ ఉంటుంది అలాగే రాత్రి అయితే దిగుమతులు అయితే ఆపేశారండి దిగుమతులు చూసుకున్నట్లయితే దిగుమతులు అయితే ఎక్కువగా లేవండి సేల్స్ పరంగా అయితే సేల్స్ అయితే ఈరోజు జరుగుతున్నాయండి మార్కెట్ యథావిధిగా జరుగుతుంది కాకపోతే మార్కెట్లో అది దిగుమతులు అయితే ఆపేశారండి ఇది మాత్రం జరిగిందండి ఈరోజు మార్కెట్లో అలాగే మార్కెట్ అయితే కొంచెం స్లోగా మందంగానే ఉంది ట్రాఫిక్కు నిన్న మిర్చియార్డు ఎక్కువ మిర్చి అడ్కు సరుకు అయితే ఎక్కువ రావడంతో ఈరోజు నిలిపివేయడం అయితే జరిగిందండి ఈరోజు ఇంకా సెలవు ప్రకటించారు ప్రతి బుధవారం దిగుమతులు అనుమతి లేదు అని చెప్పేసి టీఎంపీ వారైతే మొత్తం ఈ యాడ్ వారైతే తెలియజేయడం అయితే జరిగింది ప్రతి వారంలో బుధవారం మార్కెట్ దిగుమతులు అయితే ఆపివేయడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరు ఇది రైతులు ఇది ప్రతి ప్రతిరోజు ఇంకంతే జరుగుతుందండి ఇక ప్రతి వారం అయితే అలాగ కంటిన్యూ అవుతుంది ఎందుకంటే మిర్చి ఎరవుల్స్ అయితే ఎక్కువగా మిర్చి రై డైలీ లక్ష లక్షన్నర లక్ష ఇరవై లక్ష డెబ్బై అలాగైతే మిర్చి మార్కెట్ అయితే రావడం అయితే జరుగుతుంది అది గమనించుకొని ప్రతి ఒక్కరు మార్కెట్కి అయితే సరుకు అయితే బుధవారం నైట్ అయితే తెచ్చుకోకూడదు అనేసి మేమైతే చె చెప్తున్నాము అంటే మంగళవారం నైటు మిర్చి అడ్కి సరుకు అయితే తీసుకురాకుండా మిర్చి అడ్డుకి అయితే సెలవు ప్రకటించడం అయితే జరుగుతుందండి అలాగే ఈరోజు తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కింద పదహారు వేల నుంచి పది పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై వేలు ఇరవై వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ సూపీరియర్ క్వాలిటీ అంటే మాత్రం ఇరవై వేల ఏడు వందల నుంచి ఇరవై ఒక వెయ్యి వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు వచ్చేసి మార్కెట్ తేజ మార్కెట్ అలాగే డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కింద పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది బెస్ట్ వచ్చేసి పదిహేను వేలు పదహారు వేలు అలాగే డీలెక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు ఇక సింగంట క్వాలిటీ సింగంట బ్యాటరీకి చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి కింద పదమూడు వేల నుంచి బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు క్వాలిటీ వచ్చేసి మాత్రం పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అయితే కొన్ని లాట్లయితే వేయడం జరిగిందండి సూపర్ డీలక్స్ సూపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు റോമെറ്റീരിയ സിക്സ് കാലിറ്റി പതിഹേന വേല നി മാര്ക്കെട്ട് ജരിയെങ്കിൽ പതിഹേന വെള്ളം പദാ ഡീലക്സ് വെച്ചിട്ട് പതിഹേഴ് വേൽ ഡേ സൂപരിയ സൂപ്പർ ഡീലക്സ് വച്ചിട്ട് പതിഹേഴ് വേൽ ഐത് വലിയ മർക്കെറ്റ് അത് ജീവിത ഈ ഫോർ വൺ ദശവാളി ക്വാളിറ്റി പതിഹേന വേലി മാര്ക്കെട്ട് ജരിഗണ്ടി പതിനേന വേലി പദാർ വേൽ ഇടൂ സൂപ്പർ ഡി ലക്സ് ഉണ്ട് മാത്രം ഇരുപത് വേൽ ഇരവൈ വേല ഐ ത്രീ ഫോർ വൺ സൂപ്പർ ഡീലക്സ് കാലിറ്റി വച്ചിട്ട് ഇരവ നീക്കി ഇരവൈ ഒക്കെ ഐത് വലിയ മാര്ക്കെട്ട് ജരിഗണ്ടേ అలాగే త్రీ ఫోర్ వన్ భద్రాచలం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు డీలెక్స్ క్వాలిటీ ఇచ్చిన మాత్రం పంతొమ్మిది వేలు ఇరవై వేలు అలాగే సూపర్ డీలెక్స్ మా ఇరవై వేల వరకు మార్కెట్ అయితే జరిగింది ఈరోజు అలాగే కుబేర క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఎక్కువగా పదమూడు వేల నుంచి కింద మార్కెట్ చేయండి పదమూడు వేల నుంచి ఇటు బెస్ట్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేలు మీడియం బెస్ట్లో వచ్చేసి మాత్రం పది పద్నాలుగు వేలు అయితే మార్కెట్ జరిగిందండి డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు అలాగే నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదమూడు వేల నుంచి మార్కెట్ చేయండి ఇటు మీడియం బెస్ట్ వచ్చేసి పద్నాలుగు వేలు పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు సూపర్ డీలక్స్ క్వాలిటీ సూపీరియర్ ఉండడం మాత్రం పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ నెంబర్ ఫైవ్ ఇరవై వేలు కూడా జరిగిందండి మార్కెట్ పంతొమ్మిది వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే కొన్ని చోట్ల అయితే జరిగిందండి చూసాము కొన్ని చోట్ల పంతొమ్మిది వేల ఐదు వందలు కూడా జరిగిందనే స్పార్క్ షార్క్ వాన్ వచ్చేసి కింద డీలక్స్ మాత్రం పద్నాలుగు వేల నుంచి డీలక్స్ సూపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి స్పార్కులు షార్క్ సన్నం టైప్ పదిహేడు వేల రోజుల నుంచి పద్దెనిమిది వేల మార్కెట్ అయితే జరిగింది ఈరోజు బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే కింద పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు అయితే మార్కెట్ జరిగింది ఆరుమూడు క్వాలిటీ చూసుకున్నట్లయితే పది పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు పదిహేను వేల ఐదు అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి ఆరుమూర్ క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే ఎరవై లేవండి డీలక్స్ క్వాలిటీలు అయితే ఉన్నాయండి పదిహేను వేలు అవుతుందో మార్కెట్ చేయాలి సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఆరుమూరు ఎక్కడ లేదండి కనబడలేదండి ఈరోజు అలాగే త్రీ డబుల్ ఫైవ్ బ్యాటరీ చూసుకున్నట్లదండి పదమూడు వేల నుంచి మార్కెట్ చేయండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం మీడియం బేస్లో వచ్చేసి పద్నాలుగు పదిహేను వేలు పదహారు వేలు అలాగే డీలెక్స్ క్వాలిటీ ఉండేవాళ్ళు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల వందల సూపర్ ఉండే ఉండేవారు పంతొమ్మిది వేలు సూపీయర్ మంచి క్వాలిటీ ఉండాలి పంతొమ్మిది వేల ఐదు వందలతో మార్కెట్ అది జరిగిందండి త్రీ తిర త్రీ డౌ బ్యాడ్గా వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టైం చూసుకున్నట్లయితే అండి నేను ఈరోజు పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు ఇటు మీడియం ఎంఎస్లో వచ్చేసి పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు సూపర్ డీలక్స్ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల మార్కెట్ అయితే జరిగిందండి ఎల్లో గోల్డ్ అండి ఎల్లో చిల్లి చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది పదహారు వేల నుంచి పదిహేడు వేలు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు సూపర్ డీలెక్స్ ఉంటే మాత్రం ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి టూ జీరో ఫోర్ త్రీ టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ వచ్చేసండి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు అలాగే డీలక్స్ క్వాలిటీ అయినా మాత్రం ఇరవై ఒక్క వేలు ఇరవై రెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి సీడ్ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఇటు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి తేజ ఫటికీ వచ్చేసండి పదకొండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది తేజ ఫటికీ లాల్ కట్ వచ్చేసండి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు తేజ డీలర్స్ క్వాలిటీ మార్కెట్ అయితే స్టడీగానే ఉంది ఎక్స్పోర్ట్స్ అయితే డిమాండ్ డిమాండ్గా ఉంది తేజ మాత్రం మంచి డిమాండ్గా ఉంది ప్రతిరోజు ప్రతి సంవత్సరం తేజగా అయితే మంచి డిమాండ్ అయితే ఉంటుంది అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినవారైనా సరే పాతవారైనా సరే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట తిమ్మలు యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది ఓకే ఫ్రెండ్స్ బాయ్